హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth market లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి అండ్ షాప్ నెంబర్ తొమ్మిది ఏ మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది. అండ్ చాలా చాలా మంచి కలెక్షన్స్ తో, మంచి ప్రైజెస్ తో, చాలా మంచి కస్టమర్స్ తో అండ్ వీడియోస్ అలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాయి. అండ్ ఇలా ఇంత మంచి సక్సెస్ లో మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు ప్రతి ఒక్కరికి, ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్ కి కూడా thank you, thank you, thank you so much అండి. అండ్ సండే షాప్ ఉంటుంది. అలానే మనకి వచ్చరికి ఎవరైతే టెన్ థౌసండ్ బై చేస్తారు అంటే బిల్ అనేది మీరు కొనే అమౌంట్ పదివేలు అయింది అనుకోండి, ఆ పదివేలలో నుంచి మీకు ఐదు పర్సెంట్ బిల్ అయితే తగ్గుతుందండి. ఇది డే వన్ నుంచి ఇస్తున్నటువంటి ఒక ఆఫర్ అనమాట. అంటే రీసెల్లర్స్ కి ఒక సపోర్ట్ ఇవ్వడము. అలానే కలెక్షన్ కూడా వచ్చేసరికి చాలా మంచి కలెక్షన్, లేటెస్ట్ డిజైన్స్ మార్కెట్ లో ఏవైతే ఉంటాయో అప్డేట్స్ అవే ప్యాటర్న్స్ మనకి ఇస్తూ చాలా రీజనబుల్ ప్రైజెస్ కి, చెప్పాలంటే లో ప్రైజెస్ కి మనకి కలెక్షన్ అనేది అందిస్తూ ఉంటారు. సింగిల్ తీసుకున్నా, సెట్ వైజ్ తీసుకున్నా, బల్క్ గా తీసుకున్నా మీకు హోల్సేల్ ప్రైజే ఉంటుంది. ఇంకా రీసెల్లర్స్ అని చెప్పేసి మీరు ఏదైనా అమౌంట్ అనేది పెంచే కొద్దీ మీకు కొంచెం సపోర్ట్ కూడా ఉంటుందన్నమాట. సో ఈ రోజు ఫస్ట్ కలెక్షన్ తో మనమైతే ముందుకెళ్ళిపోదాము. ఫస్ట్ కలెక్షన్ అండి కుబేరా డిజిటల్ ఎల్లో విత్ మనకి orange colour combination.
కుబేరా డిజిటల్ అండి. Kubera digital prints
And sari అంతా కూడా మనకి బుట్టా వచ్చింది. అండ్ సారీ మీద అంతా కూడా మనకి డిజిటల్ వచ్చింది అనమాట. పళ్ళు వచ్చేసరికి మనకి చాలా హెవీ పట్టు పట్టు పళ్ళు వస్తుంది. అలానే బ్లౌజ్ కూడా మనం టర్న్ చేద్దామండి.
blouse
brocade వచ్చింది. Really nice, light weight. And మనకి yellow with మనకి వచ్చేసరికి ఆరెంజ్.
blouse
ఇదిగోండి బ్లౌజ్ చూసారు కదా, ఓపెన్ పిక్ ఎంత ఉందో. కట్టు చెంగు దగ్గర నుంచి మనకి డిజిటల్, లైట్ వెయిట్.
sari మొత్తం
అండ్ ఇప్పుడు కలర్స్ చూద్దాము. Yellow special, ఓ హల్దీలకి బాగా నీడ్ ఉంది.
yellow special ma'am ఇది.
మనకి ముహూర్తాలు అనేవి చాలా షార్ట్ పీరియడే ఉన్నాయి. అందుకనే ఎక్కడ చూసినా, ఎవరింట్లో చూసినా మాకు ఆల్మోస్ట్ రిలేటివ్స్ స్టేటస్లు కానీ అన్నీ కూడా ఇవే పిక్స్ ఏనండి. ఎక్కడ చూసినా శుభకార్యమే. సో ఇప్పుడు హల్దీలకి బాగా నీడ్ ఉంటుంది ఎల్లో కలర్ అనేది. ఎల్లో కలర్ లో మీకు డిజిటల్ కుబేరాలో పట్టు పట్టు మెటీరియల్ తో మనకి సారీస్ అనమాట. ఎల్లో విత్ మనకి ఆరెంజ్, ఎల్లో విత్ మనకి డార్క్ కనకాంబరం షేడు, ఎల్లో విత్ సంపంగి colour, yellow with bottle green colour.
ఈ రోజు మనం చూపించే item కూడా ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్.
Okay, ఓహో, okay okay okay,
ఎందుకంటే మ్యారేజ్ సీజన్ కాబట్టి కొంచెం ఫ్రెష్ అనుకోండి, డిఫెక్ట్లు లేకుండా ఉంటే ఈజీగా ఉంటుందని వాళ్ళ కోసం స్పెషల్ ఐటమ్ అనమాట.
yes, really శుభకార్యాలకి ఏంటంటే కొంచెం
మామూలుగా మనం అంతకుముందు కుబేరా డిజిటల్స్ అన్ని కూడా సెవెన్ ఫార్టీ నైన్ అమ్మాం. ఇప్పుడు మనకి రేట్ తక్కువలో వచ్చింది, సిక్స్ ఫార్టీ నైన్, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే. Fresh list six forty nine.
fresh Fresh మీద
Okay, ఇది రియల్లీ నైస్ ఆఫర్ ప్రైస్ అండి. అండ్ జాలర్ బుట్ట, జాలర్ వచ్చింది మనకి వచ్చేసరికి కట్టు చెంగు కూడా. అండ్ మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్ షేడ్, అలానే మనకి మస్టర్డ్, అలానే మనకి ఆరెంజ్ కలరు. కలర్స్ అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, గమనించండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు. మనము అభయ ఆంజనేయ నుంచి మనం ఏ వీడియో షేర్ చేసినా first of all sari full pic మీకు కనపడేలాగా నీట్ గా చూపించడం అనేది అలవాటు. అలానే వీరు కూడా ప్రతి సారీని మనకి డిజైన్ ఒకటి ఓపెన్ పిక్ చూపించడం కూడా అలవాటు అనమాట. జస్ట్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
నలభై తొమ్మిది
సో నాకు తెలిసి ఫ్రెష్ డిజిటల్ కుబేరా మిక్స్ మనకి ఎక్కడా కూడా సిక్స్ ప్లస్ అన్న మాట అయితే మార్కెట్లో లేదండి. మనం ఇన్ని వీడియోస్ షేర్ చేసి కూడా మనము చూడలేదు. మంచి combination, really nice. Just six forty nine rupees మాత్రమే. అండ్ మరొక డిజైన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చేసరికి కాపర్ విత్ సిల్వర్ కుప్పడం అండి.
అయితే ఇప్పటి వరకు కుప్పడాల్లో ఇట్లాంటి డిజైన్ మీరు మాత్రం చూసి ఉండరండి. కంప్లీట్గా అసలు న్యూ డిజైన్ అనమాట. ఇప్పటి వరకు మనకి మార్కెట్లో కనబడనటువంటి డిజైన్ అనమాట. అండ్ చూసారు కదా, అంతా కూడా చిన్న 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 లైన్స్ అండి. అన్ని కూడా సిల్వర్ లైన్స్ మధ్యలో చిన్న చిన్న గోల్డ్ డాట్ అనమాట. విత్ మనకి ఇదంతా కూడా పళ్ళు అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి blouse.
Blouse plain.
Okay, and next border కూడా కనుక మీరు గమనిస్తే చిన్న బార్డర్ వచ్చింది కాంట్రాస్ట్ కలర్లో. రియల్లీ నైస్ అండి. అంటే ఏంటంటే చాలా మందికి పట్టు ఫ్లవర్ బుటాలు ఇవన్నీ చూసి చూసి బోర్ కొట్టినట్లయితే చాలా డిఫరెంట్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి కంప్లీట్గా మనకి ఇవి కూడా ఫ్రెష్ అండి, fresh pieces.
Fresh piece madam. ఈరోజు వీడియో దాదాపుగా అన్ని ఫ్రెష్ పీసెస్ మనం చూపిస్తుంది.
Okay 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 ఇవి కూడా కలర్స్ చాలా బాగున్నాయండి. అవి మనకి వచ్చరికి ఇవి ఇట్లా టెంపుల్ ముళ్ళు అంటారు కదా, అలా మనకి ప్యాకింగ్లో ఉన్నాయి, తీసి చూపిస్తున్నాము. అండ్ మనకి స్కై బ్లూ కలర్కి navy blue colour combination. And next వచ్చేసరికి నేను వీడియో ఈ బిట్ అయిపోయేలోపు ఇది తీస్తానో లేదో వచ్చిందండి.
చాలా కష్టంగా ఉందండి.
రియల్లీ నైస్. ఇప్పుడు ఓపెన్ చేస్తే భలే ఉంటుందండి ఫీల్ మాత్రం. ఇది కూడా అంతే అండి. మనకి వచ్చరికి స్కై బ్లూ కలర్కి మనకి navy blue colour combination. So ఒక్కసారి అయితే ఒక లుక్ వేసేయండి, చాలా అంటే చాలా బాగుంది. విత్ మనకి బాటిల్ గ్రీన్ కలర్కి మనకి మెరూన్ కాంబినేషన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. So next one ఇది సిక్స్ కలర్ చాటా
Six colours madam. నేను లాస్ట్ నేను కష్టపడతాను.
కష్టపడుతున్నారు. అండ్ మనకి వచ్చరికి స్కై బ్లూ కలర్కి navy blue and bottle green కలర్కి మనకి maroon red and same Lux green అంటే రత్నావళి బ్లూ కలర్కి మనకి నావీ బ్లూ. ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్కి మనకి sky colour combination. Really really nice అండి. లైట్ వెయిట్లో ఆరు రంగుల చార్ట్ అనమాట. అండ్ కాపర్ విత్ మనకి సిల్వర్ కుప్పడాలు, కొత్త డిజైన్ అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి ఫ్రెష్ పీసెస్ అయితే మీరు వాచ్ చేస్తున్నారు. వీటిలో మీకు మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ ఏమీ ఉండవన్నమాట. సో మన స్పెషల్ ప్రైస్ ఎంత?
ఫైవ్ డబల్ నైన్, ఐదు వందల తొంభై తొమ్మిది.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో బయట కుప్పడం అంటే మీరు ఏదైనా యాప్స్లో గమనించిన షాప్స్లో గమ యాప్స్ షాప్స్ మొత్తం సెర్చ్ చేసేయండి. ఎక్కడైనా మీకు ఎయిట్ ఫిఫ్టీ ఎబో లేదంటే నైన్ హండ్రెడ్ ఎబో కూడా మనకు ఉన్నాయి. కేవలం కేవలం ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. So really really amazing price అనమాట. చాలా బాగుంది అసలు. ఈ చిన్న చిన్న లైన్ మీద గోల్డ్ డాట్ సూపర్ ఉందండి. సో నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మన థర్డ్ కలెక్షన్ వన్ గ్రామ్ పట్టు సారీస్ అండ్ మనకి బిగ్ బార్డర్ సారీస్. వీటికి మామూలు క్రేజ్ లేదండి. సో చాలా మంది రిపీటెడ్ కస్టమర్స్ అయితే మనకి రెగ్యులర్ గా ఈ కలెక్షన్ మాత్రం ఉండాలి అని అడుగుతూనే ఉన్నారు. అయితే ఈసారి డిజైన్ చాలా కొత్త డిజైన్స్ వచ్చినాయి అనమాట. అండ్ అలానే కలర్ కాంబినేషన్స్ కూడా ఇంకా బ్రైట్ గా, ఇంకా గ్లేజింగ్ తో, లైట్ వెయిట్ తో, పళ్ళు కూడా డిజైన్ అన్ని కూడా ఈసారి డిజైన్స్ చాలా బాగున్నాయండి. బుటా డిజైన్స్, పళ్ళు. ఇప్పుడు మనము శారీని టర్న్ అవుట్ చేసి శారీ అంతా చూద్దాము. చూసారు కదా, ఈసారి లుక్ సూపర్ చాలా.
ఇంకోటి ఏంటంటే మనం రెగ్యులర్గా ఇచ్చేవి మిస్ప్రింట్ శారీస్ ఇస్తాం, లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్. ఈసారి ఫ్రెష్ పీసెస్ వస్తున్నాయండి వీవింగ్ డిఫెక్ట్స్ రేట్కి.
ఓకే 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 డిజైన్ బాగుంది, అన్ని కూడా fresh pieces, no misprints, no damages.
Fresh pieces.
Actually మనం ఇంతకుముందు మిస్ప్రింట్స్ అని చెప్పినప్పుడు కూడా మిస్ప్రింట్స్ రాలేదు మనకి. సో ఇప్పుడైతే అసలు లేవండి, గమనించండి. మంచి red colour combination, perfect pink అండి. మనము గోల్డ్ కొన్నప్పుడు మనకి ఇస్తారు చూడండి పింక్ షీటు, ఆ పింక్ అనమాట. నెక్స్ట్ వచ్చరికి మనకి గ్రీన్ కలర్, తర్వాత మంచి రత్నావళి బ్లూ కలర్ అండి. సో ఈ ఫోర్ ఒక డిజైన్, ఇది వచ్చేసరికి మనకి అనదర్ design అండి.
second
ఇది మనకి కాంట్రాస్ట్ బోర్డర్ అనమాట. బాటిల్ గ్రీన్ కలర్ కి మెరూను, అలానే మనకి లక్స్ గ్రీన్ కలర్ కి మెరూను, అలానే మనకి నావీ బ్లూ కలర్ కి maroon. Really nice border, nice sari అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి వైన్, పర్పుల్ వైన్ కలర్ కి మెరూను. ఇప్పుడు టూ డిజైన్స్ చూసారు. టూ designs లో కూడా ఫోర్ ఫోర్ ప్రతిసారి మనము
third design.
ఇందులో తీయలేదు.
ఇది భలే, ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాము. ఫ్లోరలు భలే ఉంది. కింద బార్డర్ కూడా జుమ్కా బార్డర్ వచ్చింది.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత హెవీగా ఉందో శారీ.
వావ్, రియల్లీ. పళ్ళునా, ఇది బ్లౌజు.
బ్లౌజ్ ఫస్ట్ చూపించింది పళ్ళు,
ఫస్ట్ మనం ఓపెన్ చేసింది పళ్ళు కదా, పళ్ళు.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, రన్నింగ్ శారీ.
ఇందులో కూడా ఒకటి మిస్ అయిందండి, ఇది కూడా ఓపెన్ చేసేద్దాము.
ఓకే,
ఓకే,
కచ్చింగ్ మామూలుగా ప్లెయిన్ వస్తుంది కానీ దీనికి కచ్చింగ్లో కూడా బుట్టా డిజైన్ ఇచ్చాడు
అవును, ఓకే ఓకే, ఇది కట్టు చెంగు దగ్గర కదా.
కచ్చింగ్ దగ్గర.
రియల్లీ ఇది సెకండ్ డిజైన్లో ఒక ఓపెన్ పిక్ చేయలేదని అదే పనిగా గుర్తు చేసి మరీ ఇచ్చానండి ఓపెన్ పిక్ కావాలని. మంచి పర్పుల్ కలర్కి red colour combination.
పళ్ళు, Blouse.
Blouse చూడండి ఎంత వచ్చిందో.
బ్లౌజ్ కూడా ఇవన్నీ వన్ మీటర్ బ్లౌజులు వస్తాయండి దాదాపుగా.
రియల్లీ
ఫ్రెష్ పీసెస్ మన మిక్స్ ప్రైస్ అండి, only five double nine.
Really sari కూడా సూపర్ ఉంది. అబ్బా చాలా బాగుందండి. One gram, no misprints, no damages. ఇది సెకండ్ డిజైన్ లో పీసు. థర్డ్ డిజైన్ ఆల్రెడీ చూసాం కాబట్టి ఇప్పుడు కలర్ చాయిస్ చూద్దాము.
దాంట్లో ఇంకొక కలర్,
రత్నావళి బ్లూ కలరు అండ్ next yes అండి fourth design.
ఇది ఫోర్త్ డిజైన్. ఆ డిజైన్లో టూ కలర్స్, ఈ డిజైన్లో single colour,
Okay okay, single colour special అనమాట.
single colour special
orange with మనకి రత్నావళి బ్లూ కలరు. ఇది పళ్ళు అండి. ఇది కనుక మీరు గమనిస్తే సారీ మొత్తం మనకి ఇలా ఏది ఈ కలర్ చూసారు ఎంత బాగుందో. ఆరెంజ్ కలర్ కి రత్నావళి బ్లూ కలరు, బార్డర్ కలర్ మనకి అంతా సారీ బుట్టా ఇచ్చి, బుట్టా మధ్యలో మళ్ళీ ప్లెయిన్ అనుకున్నారు, బుట్టా మధ్యలో కూడా మనకి డిజైన్ వచ్చింది. రియల్లీ నైస్ కాంబినేషన్ అండి. So one more, wow, orange colour కి బిగ్ బార్డర్ లో రెడ్ కలర్ కాంబి.
design.
ఇవి బిగ్ బార్డర్స్. ఇందాక మనం మీడియం బార్డర్స్ చూసాం కదా, ఇవి బిగ్ బార్డర్స్ అండి. రత్నావళికి రాయల్ బ్లూ, ప్యారెట్ గ్రీన్ కి బాటిల్ గ్రీన్. అబ్బాయి డిజైన్ భలే నచ్చిందండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది.
ఇవన్నీ కూడా సింగిల్ సెట్సే వస్తాయి.
వావ్, ఇట్లా ఇట్లా మనం పెట్టుకుంటే కూడా చాలా బాగుంది, మెత్తగా ఉందండి. రియల్లీ నైస్, మిస్ కావద్దు.
మామూలుగా వెయిట్ వస్తుంది అనేది కొంచెం వెయిట్ లెస్గానే ఉంది, వెయిట్ లెస్లోనే వచ్చింది.
వెయిట్లెస్లో వచ్చింది.
ఎందుకంటే వెయిట్ లెస్ పట్టు అని అడుగుతున్నారు చాలామంది, వాళ్ళ కోసం ఇది అన్ని డిజైన్స్ చూపించాను.
ఓకే, రాణి pink, bottle green, red and రత్నావళి.
ఇది కూడా ఒకటి open pick చేసి చూద్దాం.
ఇవన్నీ single designs అండి.
Single designs madam, single sets.
okay, So ఏ డిజైన్ మీరు చూసినా ఇప్పుడు ఆ డిజైన్లో ఆ నాలుగే ఉంటాయన్నమాట. ఇది బ్లౌజు.
శారీ మొత్తం
Really nice.
ఇవి ఎవరైనా సరే కొంచెం త్వరపడండి, ఎంత తొందరగా ఉంటే అంత తొందరగా ఉంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. ఫైవ్ డబల్ నైన్
కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అసలు ఏదైనా ఫంక్షన్స్లో అలా కట్టుకొని ఆ ఫంక్షన్ అపీరెన్స్కి ఆ సెట్టింగ్స్ మధ్యలో మనం ఏదైనా మంచి వన్ గ్రామ్తో ఏదైనా రెడీ అయ్యామంటే మాత్రం రియల్లీ అసలు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పట్టు చీర అంటే మనకి మనమే మంచి చీర వచ్చిందే, తక్కువ రేటుకి మంచి చీర కొనుక్కున్నామే, రియల్లీ సూపరు అని మన చీరను చూసి మనమే మురిసిపోయేంత the best collection అండి. సో ఎవరు మిస్ అవ్వద్దండి. ఇదే హ్యాపీనెస్తో మరో కలెక్షన్ చూద్దాము. సో ఇప్పటి వరకు మనము బయట మార్కెట్లో డిజిటల్ పట్టు చూసాము, సాఫ్ట్ డిజిటల్ పట్టు చూసాము. సో మనము చాలా డిఫరెంట్ కలెక్షన్, కొత్త కలెక్షన్. ఈరోజు వీడియో అంతా కూడా no misprints, no damages. అలానే మనకి వచ్చేసరికి మంచి మంచి డిజైన్స్తో, మంచి మంచి కలెక్షన్స్తో అద్దరగొట్టే డిజైన్స్ అయితే తీసుకొచ్చామండి. ఇది వచ్చేసరికి హ్యాండ్లూమ్ డిజిటల్ పట్టు అండ్ మనకి పట్టు బార్డర్ వస్తుంది. అండ్ మైనం బార్డర్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ అయితే సూపర్ హిట్ కలెక్షన్ అండి. అలానే మనకి వచ్చేసరికి ఇదంతా కూడా హ్యాండ్లూమ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. సో ఇదంతా కూడా ఫ్లోరల్. వీటిల్లో ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ వస్తాయి. ప్రతి డిజైన్ పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది, వాటిలో కలర్స్ ఏంటి, ఎన్ని డిజైన్స్ వచ్చినాయి, ఇవన్నీ క్లారిటీ ఉంటుంది. ఫైనల్లీ ప్రైస్ అయితే మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. అండ్ మంచి పర్పుల్ అండ్ ఆరెంజ్ కలర్. పళ్ళు బ్లౌజ్ వాచ్ చేయలేదండి. ఇదంతా కూడా సారీ డిజైను, పళ్ళు.
పళ్ళు ఇలా వస్తుంది,
ఓకే,
వచ్చేసి blouse part madam.
ఓ really nice, చాలా బాగుందండి. హ్యాండ్లూమ్ డిజిటల్ పట్టు,
దాంట్లో colour
pink with Rama green. Next one అరిటాకు గ్రీన్ విత్ మనకి పింక్ కలరు అండ్ మనకి సేమ్ కలర్. అండ్ వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయని చెప్పా కదా, ఇంకొక డిజైన్ చూద్దాము. ఫాన్సీ ఫాన్సీ డిజైన్ హ్యాండ్లూమ్ పట్టులో, హ్యాండ్లూమ్ డిజిటల్ పట్టులో ఫాన్సీ డిజైన్ అనమాట.
digitals
ఇదంతా కూడా మీరు కనుక గమనిస్తే అన్ని కూడా ట్రయాంగిల్ షేప్ లో చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలాంటి డిజైన్స్ కి ఇప్పుడు క్రేజ్ ఉందండి. బార్డర్ కూడా మనకి వచ్చరికి Kerala స్టైల్లో మనకి లైట్ గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చారు.
blouse
ఇది మనకి బ్లౌజ్ అబ్బా ఎక్స్ట్రాడనరీగా ఉందండి.
blouse part
పర్పుల్, army green and మనకి lavender and cream colour combination అనమాట.
sari
వీటిలో ఇంకా ఏమేమి షేడ్స్ వచ్చినాయని చూద్దాము. ఓ సూపర్ ఉంది. పింక్, గ్రీను, బేబీ పింక్, చాలా డిఫరెంట్ అండి.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మేడం అన్నీ కూడా.
ఇది మనకి వచ్చరికి జామెట్రికల్ ట్రయాంగిల్ రెక్టాంగిల్ షేప్ అనమాట. సూపర్ సూపర్ ఉన్నాయి డిజిటల్స్, చాలా బాగున్నాయండి. వెరీ నైస్ అసలు. అంటే యాక్చువల్లీ ఇలాంటి సారీస్ అన్ని బయట ఆల్మోస్ట్ థౌజండ్ ప్లస్ అయితే ఉన్నాయండి. ప్లస్ ఈ డిజైన్స్, ఇన్ని డిజైన్స్ కూడా లేవు, చాలా బాగున్నాయి. ఇందులో ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క క్యాటలాగ్ అనమాట. Floral and geometrical style, triangle style. అలానే మనకి సూపర్ ఉందండి ఇది, అసలు డిఫరెంట్గా ఉంది. ఇది కూడా మనకి ఏంటంటే చిన్న క్యూబిక్ స్టోన్. ఇది ఒకటి ఏదైనా అన్నీ అవసరంగానే ఉన్నాయండి. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో. అది కూడా ఇంకోటి ఏంటంటే లైట్ వెయిట్. అబ్బో సూపర్ ఉందండి.
పళ్ళు,
జాబ్ హోల్డర్స్కే కాదండి, ఈవెన్ ఎవరికైనా ఎవ్రీ
బ్లౌజ్. ఇంకోటి ఏంటంటే ఇది పక్క సిక్స్ థర్టీ కట్ వస్తుంది.
ఆహా కటింగ్ కూడా మనకి పక్కా సిక్స్ థర్టీ.
కటింగ్ కూడా పెద్ద చీరలు వస్తాయి.
సూపర్ ఉంది.
ఎక్సలెంట్ ఉంటాయండి.
ఓకే,
మరొక డిజైన్,
ఇంకా నెక్స్ట్ డిజైన్లోకి వెళ్ళిపోదాము. Peach colour and grey colour combination. అసలు ఆ కాంబినేషన్ చూడండి బాబోయ్ ఎంత బాగుందో. సిమెంట్ కలర్ కి మనకి వచ్చేసరికి తర్వాత పింక్ విత్ గ్రీను. ఇది చూడండి పిస్తా గ్రీన్ విత్ బచ్చల పండు షేడు, గ్రే కలర్ కి సపోటా షేడ్. ఫోర్ కలర్సా? ఈ డిజైన్ ఒకటి చూద్దామండి, ఇది చూద్దామండి.
ఫోర్ కలర్
అంటే ఇప్పుడు దాకా కాంబినేషన్ చూడలేదు కదా.
డిఫరెంట్ కాంబినేషన్స్ అండి.
అబ్బా భలే ఉందండి. మంచి పీచ్ కలర్ కి సిమెంట్ రంగు, పళ్ళు కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఓ బ్లౌజా ఏమండి, ఈ డిజైన్స్ ఈ కలెక్షన్ చాలా బాగుందండి, చాలా బాగుంది.
బ్లౌజ్ రన్నింగ్ శారీ ఎక్సలెంట్ ఉంటాయండి.
లైట్ వెయిట్, మనకి నో మిస్ప్రింట్స్ అండి, గమనించండి. సో నెక్స్ట్ మరొక డిజిటల్ సూపర్ ఉంది ప్యాటర్న్ అయితే.
దీంట్లో మరొక డిజైన్,
మంచి డిసెంబరం ఫ్లవర్ ఎలాంటి షేప్ లో, దానిలో కలర్ కాంబి అసలు చూడండి ఈ కలర్ కూడా అదే. అసలు లెమన్ ఎల్లో కలర్ కి మనకి వచ్చరికి యాష్ అయితే సూపర్ కలర్స్ అండి. లక్స్ గ్రీన్, స్కై బ్లూ భలే ఉన్నాయి. బేబీ పింక్ కి బచ్చల పండు. ఓకే, ఫోర్ కలర్స్ ఒకసారి ఓపెన్ చేద్దామండి.
దాంట్లో ఫోర్ కలర్స్ చేద్దాం.
అసలు డిఫరెంట్ డిజైన్ అండి. రియల్లీ ఈసారి మాత్రం అభయాంజనేయ కలెక్షన్ మాత్రం అవసరంగా ఉంది. అసలు ఆఫర్స్ తర్వాత కస్టమర్లను సాటిస్ఫై సాటిస్ఫై చేయడం కష్టమైపోయిందండి.
పళ్ళు, బ్లౌజ్
ఎందుకంటే హై ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు.
డిఫరెంట్ ఎక్స్పెక్టేషన్స్కే మెయిన్
యాభైయో వీడియో నుంచి యాభై ఎనిమిదో వీడియో వరకు దాదాపు ఏడెనిమిది వీడియోలు మనము హైలైటెడ్ కలెక్షన్ ఇచ్చేసరికి ఇంకా ఎక్స్పెక్టేషన్స్ మించిపోయినాయి. ఏం తీసుకొస్తామా ఏం తీసుకొస్తామా అని ఉన్నారు కదా. సో వీడియో మొత్తం సర్ప్రైజెస్. చాలా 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 మంచి కలెక్షన్ తీసుకొచ్చారు, అంచనాలకి మించి అనమాట. Really nice. ఓ flowers అన్ని కూడా డిజిటల్. ఇది లక్స్ గ్రీన్ కి పింక్ అండ్ మనకి వచ్చేసరికి లైట్ యాష్ కలర్ కి మనకి maroon red and lemon yellow colour కి మనకి మస్టర్డ్ అండ్ మనకి లావెండర్ కలర్ కి వచ్చేసరికి సీ గ్రీన్ అండి. ఇది ఓపెన్ చేద్దామండి. ఆల్మోస్ట్ డిజైన్స్ అన్ని సూపర్. సండే షాప్ ఓపెన్ లోనే. అబ్బా ఎంత బాగుందో, కస్టమైజేషన్ కూడా భలే ఉంటుంది. సూపర్ అండి, చాలా చాలా సూపర్. ఓకే, బ్లౌజ్ చూపి పట్టించారు దీనికి, సూపర్.
పట్టు టైప్
నాకు కొంచెం ఆల్మోస్ట్ కొన్ని పట్టొచ్చాయి.
పట్టునే వచ్చినాయండి, చాలా వాటికి పట్టునే.
మరి ఇంత beautiful surprises price
five forty nine అండి, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
అబ్బా సూపర్ అండి. కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ప్రైస్ కూడా అదిరిపోయింది కదండి. సో ఇంకేం చేయాలి మీరు, ఎవ్వరు మిస్ కాకుండా ఈ కలెక్షన్ ని సొంతం చేసుకోండి. మరో డిజైన్స్ లోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియోలో ఇప్పటివరకు కలెక్షన్ అదిరిపోయింది కదా. సో ఇప్పుడు ఇంకా అసలు కలెక్షన్ వచ్చేసింది. అండ్ బెనారసీలు, టిష్యూలు, లైట్ వెయిట్లు, బిగ్ బార్డర్స్. ఇంకేంటి సూపర్ కదా. ఒక కలెక్షన్ కి మించి ఒక కలెక్షన్ ఈ రోజు అయితే మనం షేర్ చేస్తున్నాం, గమనించండి. And first sari open pick. అబ్బా ఎంత కూల్ గా ఎంత డీసెంట్ గా ఉందండి.
ఎక్సలెంట్గా ఉంటాయండి.
మంచి ప్యారెట్ గ్రీన్ కి సీ బ్లూ, అసలు నాకు భలే నచ్చింది. అంటే సముద్రం కలర్ అన్నమాట. వెరీ వెరీ నైస్. అండ్ పళ్ళు అండ్ అంతా కూడా సూపర్ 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 అండి. ఈ రోజు కలెక్షన్ అంతా కూడా ఒకదానికి మించి ఒకటి. రేపు మా టైటిల్ కూడా అంతే, ఆఫర్స్ తర్వాత వచ్చిన ఒకదానికి మించిన ఒకటి collections from Abhaya Anjaneya cut pieces. And next వచ్చేసరికి మనకి ఆరెంజ్ అయితే మనకి చిలక పచ్చ, బా పింక్ బై పింక్ భలే, అన్ని కలర్స్ ఫెంటాస్టిక్ అండి. ఆల్ కలర్స్ ఫెంటాస్టిక్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
బెనారస్లు టిష్యూలు రెండు ఉంటాయి. ఈ డిజైన్లో ఫోర్ కలర్స్ చూసాము. Green with red next colour, and మనకి సీ బ్లూ విత్ మనకి బచ్చల పండు సేమ్ కలర్ టూ ఇక్కడే ఉన్నాయి గమనించండి. And one more colour yellow with మనకి bottle green, ever green ever green with మనకి వచ్చేసరికి ఇదిగోండి పింక్ విత్ మనకి చిలక పచ్చ.
Yellow
కలర్స్ అయితే సూపర్, సేమ్ పీస్ వేయండి వేయండి.
same
ఇది టూ డిజైన్సా ఇప్పుడు మనం షేర్ చేసింది.
two design. అవును,
ఈ మూడు పీసులు సేమ్ వచ్చినాయి.
ఇప్పుడు మనం థర్డ్ డిజైన్లోకి వెళ్ళిపోదాము. చిలక పచ్చ పింక్ అండ్ మనకి స్కై బ్లూ విత్ మనకి నావీ బ్లూ, బ్లూ విత్ మనకి వచ్చేసరికి maroon red and pink with మనకి వచ్చేసరికి బ్లూ అండి. ఇది మనకి ఒక షూర్ అండి.
దీంట్లో ఒక్క పీస్ చూపిద్దాం మేడం ఓపెన్ చేసి.
ఇది థర్డ్ డిజైన్. థర్డ్ డిజైన్ ఒక పీస్ ఓపెన్,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్.
ఇది కూడా tissue cloth madam, Banaras tissue cloth.
Second design అండి, మిస్ అయిపోయాం, అది కూడా చూపించేద్దాము. Pink with green, really nice అండి, రియలీ నైస్.
ఇది పళ్ళు, blouse,
పళ్ళు, blouse complete contrast.
Cool.
Sari fourth design and మనకి కెంపు రెడ్కి గ్యాప్ బార్డర్లో మనకి నావీ బ్లూ అండ్ మనకి ఎమరాళ్ళ పచ్చకి గ్యాప్ బార్డర్లో మనకి red colour, navy blue gap border మనకి పింక్.
royal
నా చేతిలో ఉన్నది వచ్చేసరికి ద్రాక్ష విత్ మనకి రాయల్ బ్లూ. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. సో ఇందులో one of the sari open pick Rama green చేద్దామండి. ఇప్పుడు వరకు ఎక్కువ అది రాదు మనకి. సో పళ్ళు,
పళ్ళు part, blouse, brocade blouse,
ఓ blouse ఎంత really nice. అబ్బా ఎంత బాగున్నాయో సారీస్ మాత్రం ఫెంటాస్టిక్ అండి.
sari
ఫోర్ డిజైన్స్ చూసాం, ఫిఫ్త్ డిజైన్ వస్తూనే ఉంటాయి, చాలా కలెక్షన్ ఉంది. Green by green and super design. అబ్బో purple by purple, red by red, colours అయితే అవసరం అండి.
pink by pink,
Pink by pink and design చూడండి, మంచి మారీ గోల్డ్ షేప్ లో అండ్ బిగ్ బార్డర్స్ సూపర్ ఉన్నాయి. One of the sari open pick అనమాట. పింక్ కావాలంటే పింక్, రెడ్ కావాలంటే రెడ్, పర్పుల్ కావాలంటే పర్పుల్, గ్రీన్ కావాలంటే గ్రీన్. ఇది ఫిఫ్త్ డిజైన్. పళ్ళు,
పళ్ళు,
ఓ ఇంత ఫ్లోరల్ ఇచ్చారు కాబట్టి చిన్న చిన్న డాట్స్ చెక్స్ అనమాట.
బ్లౌజ్, శారీ.
నైస్. సిక్స్త్ డిజైన్ చిలక పచ్చ పింక్, ఇది వేవ్స్ వేవ్స్ లాగా డిజైన్ చూడండి. నావీ బ్లూ రెడ్ గ్యాప్ బార్డర్లోనే డిఫరెంట్ గ్యాప్ బార్డర్ అనమాట. భలే ఉందండి. పింక్ విత్ మనకి royal blue and royal blue with మనకి నావీ బ్లూ. ఒకసారి దిద్దామండి. నావీ బ్లూ విత్ మనకి red colour combination. One of the sari open pick చూడండి. ప్రతి డిజైన్లో కలర్ చూపిస్తున్నాం, ప్రతి డిజైన్లో one of the sari open pick చేస్తున్నాము.
పళ్ళు, blouse, running Sari.
Okay okay sari. Next మరొక ఫ్యాన్సీ డిజైన్, చాలా డిఫరెంట్ డిజైన్ అండి. బ్రిక్ ఆరెంజ్ కలర్కి సిల్వరు మనకి పైన కింద గ్యాప్ బార్డర్లో కాంట్రాస్ట్ కలర్ అనమాట, మధ్యలో బ్లూ.
ఇది ఆర్గంజా అండి మేడం క్వాలిటీ, ఆర్గంజా బెనారస్ type,
ఆర్గంజా అంటారా, ఆర్గంజా with మనకి అసలు కేరళ స్టైల్లో బార్డరు.
Kerala స్టైల్లో బాగుంటుంది.
ఆ గ్యాప్ బార్డర్లో ఎనదర్ కలర్ ఇచ్చారు. నైస్ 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 అండి.
ఓకే, పళ్ళు.
Plain blouse, gold colour blouse.
ఆహా, గోల్డ్ కలర్ ఇచ్చారా blouse? బాగుందండి కాన్సెప్ట్, సారీ డిజైన్ ఫ్యాంటాస్టిక్గా ఉందండి.
Sari మాత్రం
అండ్ మరొక డిజైను, ఇది కొంచెం థ్రెడ్స్ తీస్తున్నామండి, కొంచెం టైం పడుతుంది. అభయాంజనేయ కట్ పీసెస్కి వచ్చేయాలి అనుకుంటే మాత్రం చక్కగా వచ్చేసేయండి, ఎందుకంటే the best genuine shop అనమాట. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుంది. అండి seventh design yellow with red colour, కిందంతా కూడా పైథానీ గ్యాప్ బోర్డర్ సిల్వర్ స్టైల్లో. ఇదిగోండి, ఇది కుప్పడం లుక్, పళ్ళు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది పళ్ళు అండి,
బ్లౌజ్
బ్లౌజ్.
పళ్ళు బ్లౌజ్. అండ్ వీటిలో కలర్స్. అండ్ మనకి వచ్చేసరికి మెహందీ గ్రీన్ కలర్కి రెడ్, బ్లూ కలర్కి royal blue. Next one pink with మనకి రాయల్ బ్లూ, రత్నావళి బ్లూ అండి. Four colours and seventh design. Eighth design fancy style అనమాట, డిఫరెంట్ ఉందండి. ఇది ఒక ఫోల్డింగ్ కూడా పాకెట్ ఫోల్డింగ్ వచ్చింది, లైట్ వెయిట్ అనమాట.
ఫోల్డింగ్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది.
ఇప్పుడు ఒకటి ఓపెన్ పిక్ చూద్దాము. ఆనియన్ పింక్ షేడ్, బచ్చల పండు, కిందంతా కూడా థ్రెడ్ వీవింగ్. తులసి వన్ ఆఫ్ the ఒకటి టచ్ అయినా చెయ్యి, దగ్గర నుంచి అయినా చూపించు.
అవును, చాలా థ్రెడ్ వీవింగ్.
ఇదంతా థ్రెడ్ బుట్ట, కింద మళ్ళీ మనకి కడీ బార్డర్ వచ్చింది.
అవును,
రియల్లీ రియల్లీ నైస్ అండి.
ఫుల్ ఫ్రెష్.
అండ్ దీనిలోనే మనకి పిస్తా షేడ్ కూడా అవైలబిలిటీలో ఉంది.
టూ కలర్స్.
రియల్లీ నైస్ అండి. అండ్ ఇంకొక వన్ ఆఫ్ the Kuppadam స్టైల్లో ఒక డిఫరెంట్ ఒక్కటే ఒక డిజైన్ అవైలబిలిటీలో ఉంది, అది కూడా చూడండి. సీ గ్రీన్, మిలిటరీ గ్రీన్, కిందంతా కూడా మనకి embroidering work, full thread work అండి. పైనంతా కూడా లైన్స్ అనమాట.
ఇది
నైస్ అండి. ఇన్ని సారీస్ చూపించేశారు, ఇంత కలెక్షన్ మాకు అందించారు. ఇవన్నీ ఒకటే ప్రైజా?
ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి, only four double nine, four double nine,
My God, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నిజంగా మనసులో అయితే కైండ్లీగా చెప్తున్నా అండి, హార్ట్ఫుల్గా సిక్స్ ఖచ్చితంగా ఉంటుంది అనుకున్నాను నేనైతే. Four really happy.
four double nine.
Six six ప్లస్కి వెళ్తుందేమో, సిక్స్ ఫార్టీ నైన్ అలా చెప్తారేమో అనుకున్నాను. ఎందుకంటే అసలు డిజైన్స్ అయితే మామూలుగా లేవండి, ఎవ్రీ డిజైన్ అసలు మామూలుగా లేదు. అసలు నాకు ఫోర్ డబల్ నైన్ అంటే అవసరం అసలు ఇంత కలెక్షన్కి. Thank you, thank you so much అండి. అండ్ నెక్స్ట్ డిజైన్స్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్, ఇంకా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి, మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి ఉన్నాయి అది కూడా మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్ అనమాట. వీడియోని మాత్రం ఈ రోజు మాత్రం ఎవరు స్కిప్ చేయకండి. అండ్ ఇది కూడా మనకి బిగ్ బార్డర్స్. అసలు బిగ్ బార్డర్స్ ఇంత కలెక్షన్ షేర్ చేయడం రియల్లీ అవసరం అండి. అండ్ మనకి ఒకసారి అంతా కూడా సిల్వర్ బుట్టాతో చిన్న చిన్న మనకి డిజైనర్ ప్యాటర్న్, శారీ మొత్తం లోడెడ్ పట్టు అండి. చూసారు కదా, ఎక్కడైనా మీకు గ్యాప్ కనిపిస్తుందా? అంత హెవీ వచ్చి జరీ కూడా లైట్ వెయిట్ అండి, వెయిట్ లెస్, వెయిట్ లెస్, వెయిట్ లెస్కే వెయిట్ లెస్.
Weightless వస్తుంది.
ఇదంతా పళ్ళు, బ్లౌజ్ కూడా, బ్లౌజ్ చూపించామా?
బ్లౌజ్ చూపించలేదు.
చూపిలా చూపిలా
ఓకే, తిప్పుతున్నాం.
శారీ కూడా ఒకసారి తిప్పండి అబ్బా.
శారీ ఫుల్ టర్న్ అవుట్ అండి, ఎందుకంటే శారీ అనేది మీకు ఎలా ఉందో అర్థం అవ్వాలి. ఇది బ్లౌజా?
Blouse part
blouse
దీంట్లో కూడా మనకి ఫైవ్ కలర్స్ వస్తాయి.
రెడ్ విత్ మనకి గ్రీను, ఎల్లో విత్ మనకి గ్రీను, బ్లూ విత్ మనకి maroon, purple with red.
First design,
Okay okay bottle green colour మనకి రెడ్ కలర్ కాంబినేషన్.
ఇది second design.
So second design ఇది మనకి చెక్స్ లో వచ్చిందండి, ట్రయాంగిల్ షేప్ లో. ఇది ఫ్లవర్ మనకి వచ్చేసరికి జాలర్ డైమండ్ షేప్ లో అనమాట. Navy blue red, red with green, royal blue colour కి పింక్, రియల్లీ నైస్ అండి. అండ్ మనకి కెంపు ఎరుపు కలర్ కి పర్పుల్, పర్పుల్ ఇది ఓపెన్ చేసేయండి. సారీ పళ్ళు బ్లౌజ్ ఒక లుక్ వేసేయండి. పళ్ళు ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండి, blouse, sari two designs share చేసాం.
పళ్ళు, blouse, two designs madam. ఇది ఫోర్ డబల్ నైన్.
ఓకే
ఇవి కూడా ఫ్రెష్ పీసెస్.
ఓకే
ఈరోజు మన వీడియో మొత్తం కూడా ఫ్రెష్ ఇస్తానండి, నో మిస్ప్రింట్స్.
ఓకే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి ఎంత హెవీగా ట్రెడిషనల్ లుక్ లో ఉందో, ఎంత లో ప్రైస్ గమనించారు కదా. అండ్ మరొక డిజైన్ లోకి వెళ్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి బిగ్ బార్డర్సే విత్ మనకి సిల్వర్ లక్ష బుట్ట. అండ్ లక్ష బుట్ట మన దగ్గరికి వచ్చేసింది, అది కూడా విత్లో ప్రైస్ లో ఫ్రెష్ పీసెస్ లో. అండ్ మనకి కాంట్రాస్ట్ కలర్ బార్డర్, బార్డర్ మీద డిజైన్ అంతా కూడా సిల్వర్ బుట్టానే అనమాట. అలానే సారీ బుట్ట కూడా ఒకసారి చూడండి, చాలా చాలా హెవీ ఉంది. ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ ఒక లుక్ వేద్దాము.
Pink colour పళ్ళు, blouse.
పళ్ళు, బ్లౌజ్, Blouse మీద కూడా బుట్ట.
ఒకసారి పళ్ళు,
పళ్ళు లుక్ ఓకే క్లియర్గా తిని.
Blouse.
Blouse Really nice combination చూడండి, ఎక్స్ట్రాడనరీగా ఉంది.
okay.
ఇప్పుడు వీటిల్లో ఏమేం కలర్స్ వచ్చినాయి? రెడ్ విత్ మనకి వచ్చరికి brinjal and royal blue colour కి పింక్, బాటిల్ గ్రీన్ విత్ మనకి red colour combination, navy blue with dark maroon అండి. ఇన్ని కలర్స్ ఉన్నాయి మనకి. మెరూన్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్, బో సూపర్ కలర్ అండి. రత్నావళి బ్లూ కలర్ కి pink. One two three four five six, six కింద సెవెన్. ఓకే
సెవెన్ కలర్స్, ఇవి టూ డిజైన్స్ అన్ని. కొన్నిటికి బోర్డర్స్ మారుతాయి, ఒకసారి గమనించండి.
ఓకే ఓకే okay ఓకే ఓకే కొంచెం రిలేటెడ్ గా బార్డర్ చేంజ్ అయింది అంతే.
కొంచెం బోర్డర్ మార్పు ఉంది.
అండ్ నెక్స్ట్ కాంబినేషన్ బుటా మారింది. అండ్ నావీ బ్లూ విత్ మనకి maroon red, రత్నావళి blue colour with pink, maroon with మనకి వచ్చరికి గ్రీను, three colour chart.
దీంట్లో three colours madam ఈ డిజైన్కి. ఇది నెక్స్ట్ డిజైన్.
ఇది చిన్న చిన్న చెక్స్ అండి.
పెద్ద బార్డర్ వద్దు అనుకున్న వాళ్ళకి చిన్న బార్డర్స్.
ఆ ఓకే, ఇది బార్డర్ వేరండి. Red with blue, blue with pink and రత్నావళి colour with pink, yellow with green. Really nice. And one more colour option ఉంది, నావీ బ్లూ కలర్ కి మెరూన్ రెడ్. సో ప్రైస్ అండి
ఇవన్నీ ఫోర్ ఫార్టీ నైన్ అండి, నాలుగు వందల నలభై తొమ్మిది.
కేవలం కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number తొమ్మిది ఏ. మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. మరొక డిజైన్ చూద్దాము. వీడియోలో మరొక సర్ప్రైజింగ్ కలెక్షన్, ఎప్పటికీ క్రేజ్ తగ్గని నారాయణపేట సారీస్, పట్టు నారాయణపేట అండి మన దగ్గరది. బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి రెడ్ కలర్, కింద బార్డర్ కూడా ఒక లుక్ వేసేయండి. అండ్ మనకి ప్యూర్ క్వాలిటీ అండ్ చాలా అంటే ఈ కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఇలాంటి టైంలో కూడా ఎవరైనా ఈ సారీ కట్టుకుంటే మాకు తిరిగి మాకు కాల్ చేసి చెప్తున్నారు, మార్నింగ్ కట్టుకెళ్ళాము, ఈవినింగ్ వరకు హ్యాపీగా ఉంచుకున్నామండి, అంత మెత్తగా ఉంది రియల్లీ అని చెప్పేసి అంటున్నారు. ఇంకోటి ఏంటంటే మనకి పట్టు కాబట్టి వాటర్లో పడినా కూడా ముడత అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు పళ్ళు బ్లౌజ్
వాషింగ్ మిషన్లో వేసినా కూడా ముడత రాలేదండి.
కొంచెం కాటన్కి మెయింటెనెన్స్ ఉంటుంది, అందరికీ తెలుసు.
పళ్ళు,
Blouse complete contrast.
blouse
అయితే ఒకటి రెండు కాదండి బాబోయ్, ఫుల్ కలెక్షన్, ఫుల్ స్టాక్ అనమాట. ఇదే పీసు మీకు ఎన్ని కావాలి అన్నా కూడా అందిస్తాము. Bottle green with red.
fresh Pieces మనం మొన్నటిదాకా ఫోర్ డబల్ నైన్కి ఇచ్చాము. ఇప్పుడు మన ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్.
సో మనకి వచ్చేసరికి ఇంతకు ముందు మనం ఇచ్చిన రేటు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
నా
ఇప్పుడు మనము ఫ్రెష్ పీసెస్ ఇస్తూ కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎవరికి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. వచ్చినా పర్వాలేదు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టమన్నా ఎంత దూరమైనా మీ ఇంటికే స్వయంగా కలెక్షన్ పంపిస్తాము. కొరియర్ ఛార్జెస్ మీరు ఆర్డర్ పెట్టుకునే వెయిట్ని బట్టి సపరేట్ ఉంటాయి. నెక్స్ట్ కలెక్షన్ అండ్ డోలానా అండి.
డోలా
డోలాలో ఓపెన్ చేస్తేనే అర్థమవుతుంది, కొత్త కలెక్షన్ వచ్చింది చూడండి. ఇక్కడ బార్డర్ వస్తుంది, డబుల్ బార్డర్, కింద లైన్స్ బార్డర్, పైనంతా మనకి గోల్డ్ విత్ మనకి వచ్చేసరికి సిల్వర్ లో మనకి బుటా బార్డర్, పైనంతా కూడా. నెక్స్ట్ ఇది సారీ బాతిక డిజైన్, అస్సలు ఎక్స్ట్రాడనరీగా ఉంది కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి. సో నెక్స్ట్ పెండింగ్ పళ్ళు. అబ్బాయి ఎంత మెత్తగుందోనండి బాబోయ్, భలే బాగుంది మెటీరియల్ అయితే. Bottle green, navy blue colour.
cotton use చేయము కానీ మాకు కూల్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఎక్సలెంట్ అండి ఇది.
ఆ కాటన్ కాకుండా కూల్గా కావాలి అనుకునే వాళ్ళకి నిజంగానే డబల్ ఇది సెకండ్ ఆప్షన్ అనమాట. మెరూన్ రెడ్ అండ్ మనకి రామా గ్రీన్, బచ్చల పండు షేడు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి very dark dark sea blue అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. Five colour six colour chart అండి.
Six colour matching,
ఎంత పడుతుందండి price?
four three double nine fresh piece అండి.
అవునా,
ఇది కూడా ఫ్రెష్ పీసే. ఈరోజు మన వీడియో మొత్తం ఫ్రెష్ పీసెస్ అండి.
just three double nine. కాటన్ కాబట్టి ఒకటి కాదండి, రిటైల్గా తీసుకునే వాళ్ళు కూడా ఒక రెండు రంగులు తీసేసుకోండి. చక్కగా వారానికి ఇవే రెండు సార్లు కట్టుకుంటారు, అంత మెత్తగా ఉన్నాయి. సో మనకి ప్రైస్ ఎంత పడుతుందండి?
త్రీ డబల్ నైన్
కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఈజీగా మనకు అసలు ఫైవ్ హండ్రెడ్ అన్నా కూడా ఆశ్చర్యపోనవసరం లేదనమాట. కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఈరోజు కలెక్షన్, ఈరోజు మేము చేసిన కలెక్షన్ మాత్రం సూపర్ కలెక్షన్ షేర్ చేసామండి.
ఈరోజు ఈ కలెక్షన్ ఇంకా.
ప్రతి ఒక్కరికి నచ్చే కలెక్షన్, వెంట వెంటనే ఆర్డర్ పెట్టుకోవాలి అనిపించేటువంటి ప్రైజెస్ అనమాట. మేము చెప్పే మాట ఒకటే, మిస్ కాకండి. ఎందుకంటే మంచి కలెక్షన్ అన్నప్పుడు నాకే చెప్పాలనిపిస్తుంది, ఈ కలెక్షన్ ఖచ్చితంగా అయితే బై చేసుకోండి. అండ్ ఎవరైనా న్యూగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నారనుకోండి, ఈ కలెక్షన్లో కలెక్షన్ కలుపుకుంటే యాజ్ నిజంగా మీరు ఒక సిస్టర్ అనుకొని చెప్తున్నాను, fresh pieces, low prices, hundred rupees profit easy వస్తుంది. ఈజీగా మీ బిజినెస్ కూడా ఫస్ట్ స్టెప్పే సక్సెస్లో వెళ్తారు. కాబట్టి ఈ వీడియో చూసి బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి మాత్రం the best collection, the best prices అండి. సో అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.